B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
వేర్వేరు ఛానల్స్లో విభిన్నమైన సీరియల్స్లో భిన్నమైన పాత్రలు పోషిస్తూ ప్రేక్షకుల మదిలో చెరగని ముద్ర వేసుకుంటూ లేడీ విలనిగా తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న బుల్లితెర నటి pavithra jayaram తన కళ్లతోనే ఎన్నో క్రూరమైన హావభావాలు పలికిస్తూ ప్రేక్షకుల మదిలో చెరగని స్థానం సంపాదించుకున్నారు. ఇలా బుల్లితెర మీద వరుస సీరియల్స్ చేస్తూ ఎందరో అభిమానులను సంపాదించుకున్న నటి ఆదివారం తెల్లవారుజామున జరిగిన రోడ్డు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోవడం ఇటు అభిమానులను అటు సినీ ఇండస్ట్రీని శోక సంద్రంలో ముంచేసింది. టాలీవుడ్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. బుల్లితెర నటి pavithra jayaram కారు ప్రమాదంలో మరణించారు. కర్ణాటకలోని తన సొంత గ్రామానికి వెళ్లి తిరిగి హైదరాబాద్ వస్తూ ఉండగా ఈ ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. ఆదివారం తెల్లవారుజామున pavitra ప్రయాణిస్తున్న కారు అదుపు తప్పి డివైడర్ను ఢీకొట్టి కుడివైపున హైదరాబాద్ నుంచి వనపర్తి వెళ్తున్న ఆర్టీసీ బస్సును ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో pavitra అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. ఇక ఆమెతో పాటు కారులో తన తోటి నటులు, కుటుంబ సభ్యులు ఉన్నట్లు తెలుస్తోంది. వారిలో pavithra jayaram బంధువు ఆపేక్ష, డ్రైవర్ శ్రీకాంత్, తోటి నటుడు చంద్రకాంత్కు తీవ్ర గాయాలైనట్లు తెలుస్తోంది. ఇక ఇది గమనించిన స్థానికులు వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. విషయం తెలుసుకున్న పోలీసులు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. కన్నడలో అనేక సీరియల్స్ చేసిన pavithra jayaram తెలుగులో trinayani serial ద్వారా బాగా పాపులర్ అయ్యారు. ఈ సీరియల్లో విలన్ పాత్రలో నటించి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫేమస్ అయ్యారు. ఇక సోషల్ మీడియాలో కూడా రెగ్యులర్గా యాక్టివ్గా ఉంటూ మంచి ఫేమ్ సంపాదించుకున్నారు. మరోవైపు కన్నడ సీరియల్ రోబో ఫ్యామిలీ ద్వారా బుల్లితెరకు పరిచయమైన pavitra ఆ తర్వాత వరుసగా అవకాశాలు అందుకుంటూ తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్నారు. రోబో ఫ్యామిలీ, జోకలి, నీలి, రాధారామన్ వంటి కొన్ని సీరియల్స్లో ప్రేక్షకులను ఎంతగానో అలరించారు. తెలుగులో trinayani సీరియల్లో తిలోత్తమ పాత్రలో నటిస్తూ ఎందరో అభిమానులను సంపాదించుకున్న pavitra ఇలా అర్ధాంతరంగా కన్నుమూయడంతో ఆమె కుటుంబ సభ్యులతో పాటు అటు అభిమానులు, ఇటు సినీ ప్రముఖులు తీవ్ర విషాదంలో మునిగిపోయారు. ఆమె పాత్రలో మరొకరిని ఊహించుకోలేము అంటూ లేడీ ఫ్యాన్స్ కన్నీటి పర్యంతమవుతున్నారు. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుందాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.